శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః.
ఈరోజు మనము ఒక ఆధ్యాత్మిక విషయాన్ని చర్చించుకోబోతున్నాం. దాన్ని చర్చించే ముందుగా
ఆధ్యాత్మికంగా దాన్ని మనం విపులీకరిస్తాం. సరే, దీని ముందు ఒక్కసారి చిన్న శ్లోకంతో మనం మొదలు పెడతాం. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మత్ ఆచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఈ శ్లోకము ఎందుకు చెప్పుకున్నామంటే ఆది నుంచి అంటే ఈ సృష్టిలో గురు పరంపర కొనసాగుతూనే ఉంది. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అలా వస్తూనే ఉన్నారు. కానీ సదాశివుడు, పరమశివుడు, శివుణ్ణి మనము ఆది గురువుగా తీసుకుంటున్నాం. మనము దక్షిణామూర్తి అని పిలుస్తున్నాం శివుని యొక్క స్వరూపం. ఈ శివుడు గురువు ఎలా అయ్యాడు, ఆయన గొప్పతనం ఏమిటి అనేది కూడా ఈ కథలో ఇమిడి ఉంది. సరే, మనము ఇప్పుడు కథలోకి వద్దాం. ఒకసారి అంటే మనకు ఇప్పటికే మనకు తెలుసు, సృష్టి స్థితి లయ అనేటువంటి మూడు ఉన్నాయి. సృష్టి సృష్టి చేసిన వాడు బ్రహ్మ, స్థితి పాలించేవాడు విష్ణుమూర్తి, లయం లయం చేసేవాడు పూర్తిగా దాన్ని లయీకరించేటువంటి వ్యక్తి పరమశివుడు అని. ఈ ముగ్గురిలోనూ సృష్టి పరబ్రహ్మకి, స్థితి విష్ణుమూర్తికి మధ్య ఒక విధమైనటువంటి వాగ్విదాంతం చెలరేగింది. ఏమిటంటే సృష్టి చేసేవాడిని నేను గొప్ప అని బ్రహ్మ, అలాగే స్థితి మనిషి యొక్క జీవన విధానంలో జీవితంలో స్థితిగతులు చూసేవాడిని నేను అని విష్ణుమూర్తి నేను గొప్ప అని అనుకోవడం మొదలుపెట్టారు. ఈ విధమైనటువంటి వాదనని ఎవ్వరూ పరిష్కరించలేకపోయారు. పెద్ద పెద్ద మహర్షుల దగ్గరికి పోయినా, దేవతల దగ్గరికి పోయినా వీరి మధ్య ఉన్నటువంటి వివాదము తీరలేదు. కాబట్టి చివరిసారిగా వారు బాగా ఆలోచించి పరమశివుని దగ్గరికి వెళ్తారు. ఈ పరమశివుడు ఈ వీళ్ళు చెప్పినటువంటి ఈ విషయాన్ని విని మీలో ఎవరు గొప్ప అని నేను తేల్చాలి అంటే మీకు ఒక పరీక్ష పెట్టదలిచాను అని చెప్తాడు. వెంటనే ఆ బ్రహ్మ కానీ ఈ విష్ణుమూర్తి కానీ మీరు పెట్టేటువంటి పరీక్షలో మేము పాల్గొనటానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్తారు. అప్పుడు ఆ పరీక్ష ఏమిటంటే, నేను శివుడను లింగాకారంగా ఉంటాను. లింగాకారము అంటే ఒక స్తూపం.
ఆ స్తూపంలో ఆది అంతము అంటే మొదట చివర రెండు భాగాలు ఖచ్చితంగా ఉండాలి. సో ఈ రెండు భాగాలని కనుక మీరు ఎవర తొందరగా కనుక కనుగొనగలిగితే వారే గొప్పవారు అని పరీక్ష పెడతాడు. దానికి విష్ణుమూర్తి కానీ బ్రహ్మ కానీ ఇద్దరూ కూడా ఒప్పుకుంటారు. ఈ విష్ణుమూర్తి ఏం చేస్తాడు అంటే అంతము అంటే చివరి భాగం ఎక్కడుంది అని కనుగొనడం కోసం ఆకాశం వైపు వెళ్తూ ఉంటాడు. బ్రహ్మ ఆది అంటే మొదలు ఎక్కడా ఉంది అని భూమి లోపలికి పోవడం మొదలు పెడతాడు. ఇలా వాళ్ళు ప్రయాణించి ప్రయాణించి ఎంత దూరం ప్రయాణించినా ఎంత కాలం ప్రయాణించినా కూడా ఆది కానీ అంతం కానీ తెలుసుకోలేకపోతారు. శివుని యొక్క స్వరూపం అలా ఉంటుంది. ఈ సందర్భంలో కొన్ని సంవత్సరాల తర్వాత విష్ణుమూర్తి వెనుక్కు తిరిగి వచ్చి, నేను నీ అంతాన్ని కనుక్కోలేకపోయాను కాబట్టి నేను ఓడిపోయాను ఈ పరీక్షలో అని నిజాయితీగా ఒప్పుకుంటాడు. అదేవిధంగా బ్రహ్మ కూడా కొన్ని సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చి, లేదు లేదు, నీ ఆదిని నేను చూశాను, నువ్వు ఎక్కడ మొదలైనావు అని నేను గ్రహించాను అని అబద్ధం చెప్తాడు. ఇప్పుడు వెంటనే పరమశివుడు ఈ బ్రహ్మ తను అబద్ధం చెప్పాడు అనే విషయం తెలుసుకొని ఒక చిన్న శాపం లాంటిది ఇస్తాడు. అదేమిటంటే, నువ్వు అబద్ధం చెప్పావు కాబట్టి ఈ సృష్టిలో అంటే ఈ భూమి మీద నీకు ఏ విధమైన పూజలు జరగవు అని తెలియజేస్తాడు. అలాగే విష్ణుమూర్తి దగ్గరికి వచ్చి, నిజాయితీగా నువ్వు ఒప్పుకున్నావు కాబట్టి నీకు సంబంధించినటువంటి పూజలు భూమి మీద విపరీతంగా జరుగుతాయి అని సెలవిస్తాడు. ఇది దీనికి సంబంధించిన కథ. ఈ కథ పురాణాల్లో మనం ఒక చిన్న కథగానో ఇతిహాసంగానో మనం తీసుకుంటాం. ఇప్పుడు దాని నుంచి మనం ఆధ్యాత్మికంగా ఎలా ఆలోచించాలి అనేది ఒక్కసారి చూద్దాం చూడండి. ఆది అంతము. శివుణ్ణి మనం ఏం పిలుస్తామంటే ఆది మధ్యాంతరహితుడు, త్రికాల త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ అని కూడా మనం చెప్తాం. అంటే త్రిగుణాతీతుడు, కాలాతీతుడు, అఖండుడు, ఇలా రకరకాలుగా మనం పిలుస్తూ ఉంటాం. అంటే అతనికి ఏ విధమైనటువంటి కాలం కూడా లేదు. కాలం లేదు అంటే ఒక్కసారి ఆలోచిద్దాం. మన జీవితంలో మనకు మూడు కాలాలు ఉంటాయి. భవిష్యత్ కాలము, వర్తమాన కాలము, భూతకాలము. గతం అంటే గడిచిపోయింది, ఇక తిరిగి రాదు. ఈ గతం గురించి మనం ఆలోచించేటప్పుడు మనం అలా ఉంటే బాగుండేది, ఇలా ఉంటే బాగుండేది, అలా లేకపోయాం, ఇలా లేకపోయాం అని ఎన్నో విధాలుగా ఆలోచించి బాధపడుతూ ఉంటాం. దానివల్ల కేవలం మనకు బాధే మిగులుతుంది కానీ ఏ విధమైన సంతోషము ఆనందము రాదు. అంటే గతం వలన మనకు ఏమీ ఉపయోగం లేదు. గతం గతః, అన్నారు. అలాగే భవిష్యత్, రేపు జరగబోయేది ఏమిటి అని మనం ఎవరిందుకు గమనించలేం. ఎందుకంటే రేపు ఏంటి అనేది ఎవరికీ తెలియదు. రేపు ఇలా ఉండాలి అలా ఉండాలి అని అనుకున్నంత మాత్రాన మనం ఉండలేకపోవచ్చు, జరగకపోవచ్చు. దానివల్ల ఆలోచించి బాధపడటమే తప్ప అందులో సంతోషం కానీ ఆనందం కానీ పెద్దగా ఉండదు. ఒకవేళ జరిగితే ఆనందపడచ్చు, కానీ జరగకపోతే ఖచ్చితంగా భంగపడతాము. కాబట్టి ఏ మానవుడైనా అంటే మనందరం కూడా ఎప్పుడూ కూడా ఈ గతం గడిచిపోయిన దాన్ని అంటే భూతకాలాన్ని కానీ గడవాల్సిన దాన్ని భవిష్యత్ కాలాన్ని కానీ గురించి కానీ చర్చించరాదు, ఆలోచించరాదు. కేవలం మనందరం కూడా ఈ వర్తమానంలోనే ఉండాలి. వర్తమానము అంటే జరుగుతున్నటువంటి స్థితి. ఒక్కసారి అలా కళ్ళు మూసుకొని ఆధ్యాత్మికంగా ఆలోచించడం మొదలుపెట్టండి. ఇప్పుడు ఏం జరుగుతున్నది, ఏమి చేయాలి అని మాత్రమే ఆలోచించగలిగితే దాన్ని వర్తమాన కాలం అంటాం. ఈ కాలంలోనే మనం నిరంతరం ఉండగలుగుతూ ఉంటే క్రమక్రమంగా మనం గతము అనేది మర్చిపోతాం. అలాగే భవిష్యత్తు అనేదాన్ని కూడా క్రమంగా మర్చిపోతాం. ఎందుకో తెలుసా? గతం గడిచిపోయింది కూడా ఒకప్పుడు వర్తమానమే, అంతే కదా. జరిగిపోయినప్పుడు కూడా మనం ఉండిన్నాం. రేపు జరగబోయేది కూడా వర్తమానమే, అక్కడ కూడా మనం ఉంటాం. కాబట్టి బాగా ఆలోచించినట్లయితే ఈ మూడు కాలాలు కూడా వర్తమాన కాలంలోనే కలిసిపోయి ఉంటాయి. కాబట్టి ఈ మూడు కాలాల్ని మనం ఎప్పుడైతే ఒకే కాలంగా చూడగలిగామో అప్పుడే మనం ఏమవుతామో తెలుసా? కాలాతీతుడు. కాలాతీతుడు అని మనం పిలువబడతాం. ఈ పరమశివుని కూడా కాలాతీతుడు అని అన్నాం. కాలాతీతుడు అంటే తనకి భవిష్యత్, వర్తమాన కాలం, భూతకాలం మూడు కూడా లేవు, ఒకే కాలంగా గుర్తింపబడతాడు. కాబట్టి ఈ సందర్భంలో మనం ఈరోజు మనం ఏం జరుగుతోంది అని ఆలోచించగలిగితే మనం గతం లేదు, మనకు భవిష్యత్తు లేదు. గతం లేదు అంటే తెలుసా మీకు? పుట్టుక లేదు అని అర్థం. భవిష్యత్తు లేదు అంటే తెలుసా? మనకు చావు లేదు అని అర్థం. కాబట్టి మనిషి ఎప్పుడైతే తను ఉన్న నిశ్చల స్థితిలో ఉండగలిగి అటు చావు లేదు ఇటు పుట్టుక లేదు అని గ్రహించగలుగుతాడో అతనే మరణాన్ని జయించిన వాడవుతాడు, మృత్యుంజయుడవుతాడు, కాలాతీతుడవుతాడు. ఈ లక్షణాలన్నీ కూడా ఎవరికి ఉన్నాయి తెలుసా? ఆ దైవస్వరూపం పరబ్రహ్మకున్నాయి. కాబట్టి క్రమంగా మనం ఒకే కాలంలోకి ఉండగలిగామంటే మనమే జ్ఞానులమైనట్టు, మనమే దేవుడిగా గుర్తించబడతాము. హరి ఓం. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.